తేల్చి చెప్పింది. గత ఎన్నికలతో పోలిస్తే రెండు శాతం అదనంగా ఓటింగ్ నమోదైంది. అయితే ఈ పెరిగిన ఓటింగ్ ప్రభుత్వానికి అనుకూలమా లేకపోతే ప్రభుత్వ వ్యతిరేక ఓటా అన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే కూటమి నేతలు స్వీప్ చేస్తున్నామని వారణాసి వేదికగా చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ జబ్బలు తెరుచుకున్నారు. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సుపరిపాలన కొనసాగుతుంది, అండగా నిలిచిన పార్టీ కార్యకర్తలకు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ వర్గాలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానని చెప్పి ఒక ట్వీట్ కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో అంటే పోలింగ్ టర్నౌట్ కనుక గమనిస్తే నిన్న ఉదయం నుంచి బారులు తీరిన ఓటర్లను వాళ్ళ మొహాలను కనుక గమనిస్తే ప్రభుత్వ పథకాలను లబ్ధి పొందిన మహిళలు, ముఖ్యంగా మైనారిటీలు, అవ్వాతాతలందరూ కూడా చాలా సంతోషంగా పండగ వాతావరణంలో ఓటేసిన సందర్భం కనిపించింది. అయితే మధ్యాహ్నం వరకు జరిగిన సాఫీగా సాగిన పోలింగ్లో పల్నాడు వేదికగా జరిగిన కొన్ని అరాచక మూకల కారణంగా, టీడీపీ మూకల కారణంగా ఓటింగ్ శాతం తగ్గుతుందేమో, ఓటర్లలో భయాందోళన కారణంగా కూటమికి ఓట్లు పెరుగుతాయేమో అన్న అంచనాలు ఏర్పడ్డాయి. అయితే అవన్నీ పటాపంచలైన నేపథ్యం దీనికి అంటే ఇంత క్లియర్గా ఎలా చెప్పగలుగుతున్నామంటే ఏకంగా సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థనే కేంద్ర నివేదికలే ఇస్తున్న నేపథ్యంలో YSRCP కి జగన్మోహన్ రెడ్డికి నూట నూట ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు దక్కే అవకాశం ఉందని సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే ఇచ్చి రిలీజ్ చేసిన రిపోర్ట్ అనమాట. ఒకసారి అందులో ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు గెలిచే అవకాశం ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇది సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అనమాట. వీళ్ళు గుర్తించిన కొన్ని ఫ్యూ అంశాలు ఏంటంటే, overall survey summary, our conducted survey indicates a strong likelihood of Y S R C Congress party securing victory for the second consecutive term in the state of Andhra Pradesh. The opposition parties have struggled to instill confidence among the electorate public. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రతిపక్షాలు ప్రజల్లో, ముఖ్యంగా ఓటర్లలో కాన్ఫిడెన్స్ నింపలేకపోయారు. అంటే కూటమి కట్టినా కూడా ఆ ధైర్యాన్ని, భరోసాను, అంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మించిన సుపరిపాలనను ఇస్తామన్న కాన్ఫిడెన్స్ నింపలేకపోయారు. అది వైసీపీకి అనుకూలంగా మారింది. Jagan's welfare initiatives have garnered significance attention, resonating positively with the populace. His administration's impartial uh, execution of these schemes have uh, fostered trust among the people. ఇక జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అంటే ఇంపార్షియల్గా వివక్ష లేకుండా అమలు చేసిన తీరు చాలామంది ప్రజలను ఆయన పార్టీకి ఓటేసే దిశగా నడిపించాయి అని. ఇక the roll out of volunteer service has notably endeared endeared the government to the masses with doorstep accessibility to various schemes and services, eliciting widespread satisfaction, thereby uh, bolstering vote turnout. So వాలంటీర్లు ఈ మొత్తం పోలింగ్లో తిరుగులేని పాత్ర పోషించారు. ఎందుకంటే డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు చేసిన క్యాంపెయినింగ్, ప్రభుత్వ పథకాలు ఎలా అందినాయి, ఏ ఏ పథకం ద్వారా ఎంతెంత లబ్ధిదారులకు ముట్టింది అన్నది వాళ్ళు రెగ్యులర్గా చెప్పడం ఏదైతే ఉందో దానివల్ల ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది.
కొత్త ప్రభుత్వం వస్తే అవన్నీ చేరవు, దక్కవు అన్న కోణంలో ప్రజలు కొంత భయాందోళనతో YSRCP కూడా అనుకూలంగా ఓటేసినట్టు వీళ్ళు గుర్తించారన్నమాట. The efficient delivery of servicing services through village secretariats has further bolstered public sentiment favourable towards the government. ఇక ఎఫెక్టివ్ డెలివరీ అంటే డోర్ టు డోర్ పెన్షన్లు కావచ్చు, రేషన్ కావచ్చు, ఇతర సంక్షేమ పథకాలు, గర్భిణీ స్త్రీలకు పోషకాహారం అయితే ఏమి, తర్వాత మందులు, మెడిసిన్స్ లాంటివన్నీ కూడా డోర్ స్టెప్కి తీసుకెళ్లిన పరిస్థితి, గడప గడపకు చేరిన ప్రభుత్వ పథకాల తీరును బట్టి ఖచ్చితంగా YSRCPకి ఈ ఓటింగ్ అనేది ఫేవర్గా పడింది. The internal divisions and ideological differences among the N D A are obstructing the seamless transaction of votes from one party to another. ఇక ఈ మూడు పార్టీల మధ్య ఐడియాలజికల్ డిఫరెన్స్ అంటే భావజాల వైరుధ్యాలు కావచ్చు. మనం గతంలో చూసినాం, టీడీపీ అండ్ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోకు బీజేపీ ఏమాత్రం మద్దతు తెలపకపోగా సిద్ధార్థనాథ్ సింగ్ లాంటి వాళ్ళ కనీసం ఆ పాంప్లెంట్ను కూడా పట్టుకోకపోవడం కూటమి నేతల్లో, ముఖ్యంగా కూటమి నాయకుల్లో, కార్యకర్తల్లో మేనిఫెస్టో మీద ఇంట్రెస్ట్ పోయిందనమాట. అంటే ఈ మేనిఫెస్టో ఎవరికి కోసం రిలీజ్ చేసిరు అన్నది క్లారిటీ లేకుండా పోయింది. అసలు కూటమి నేతల్లోనే ఆ మేనిఫెస్టోకు సంబంధించిన గ్యారంటీ లేకపోతే ఇంకా దాన్ని అమలు చేసేది ఎవరన్నా చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అది ఓటు ట్రాన్స్ఫర్ దిశగా కూడా మారలేదని చెప్పి వీళ్ళు చెప్తున్నారు అనమాట. The manifesto unveiled by the T D P Janasena has failed to capture widespread attention and anticipated gains have not materialized. Merely allocating funds to existing schemes does not address the other pertinent con pertinent concerns. So మేనిఫెస్టోలో వీళ్ళు పెట్టిన జనసేన అండ్ టీడీపీ పెట్టిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారన్న దానికి సరైన సమాధానం చెప్పలేకపోయారు. సో ఇది కూడా కూటమికి మైనస్గా మారింది అని. The Y S R Congress Party is projected to secure fifty two percent of of the voters votes with the N D A garnering forty percent of the total vote share. Furthermore, it is anticipated that Jagan's party will emerge victorious in twenty-one parliamentary segments and one thirty-three, one thirty-nine assembly segments. So ఈ ఈ పరిణామాల కారణంగా YSRCP యాభై రెండు శాతం ఓటు బ్యాంక్తో, అలాగే ఎన్డీఏ కూటమి నలభై శాతం ఓటు బ్యాంక్తో ఓటు షేర్తో వైసీపీకి ఇరవై ఒక్క స్థానాలు, నూట ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు దక్కుతున్నాయని చెప్పి సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే ఇచ్చిన రిపోర్ట్ అనమాట. The detailed has been submitted in the prescribed format via email. So ఇక ఏ స్థానాల్లో ఎవరెవరు గెలుస్తున్నారు అన్నది కూడా వీళ్ళు డీటెయిల్గా ఇచ్చారు. ఒకసారి అది చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలు అనమాట. Araku Tanujarani Y S R C P, Srikakulam Kinjarapu Rammohan Naidu sitting M P మళ్ళా గెలుస్తున్నాడు. Vizianagaram Bellana Chandrasekhar Y S R C P, Visakhapatnam Botsa Jhansi Y S R C P, Anakapalli Budi Mutyalarao Y S R C P. So అనకాపల్లిలో సీఎం రమేష్ కూడా చేతులు ఎత్తేసిందని ఆల్రెడీ ప్రీపోల్ సర్వేలు చెప్పినాయి అనమాట. అక్కడ ఇంకొకటి ఓటు ట్రాన్స్ఫర్ అనేది సరిగ్గా జరగలేదు, అలాగే క్రాస్ ఓటింగ్ కూడా చాలా వరకు జరిగిందని చెప్పి అక్కడ తేలిన అంశం అనమాట. ఇక Kakinada Chalamalasetty Sunil Y S R C P, Amalapuram S C Rapaka Varaprasad Y S R C P, Rajahmundry Gudur Srinivasarao Y S R C P, Narsapuram Srinivasa Varma B J P అభ్యర్థి గెలుస్తున్నాడు అని చెప్పి ఇందులో వచ్చిందనమాట. ఇక Eluru Karumuri Sunil Yadav Y S R C P, Machilipatnam Simhadri Chandrasekhararao Y S R C P, Vijayawada Kesineni Srinivas Nani Y S R C P, Guntur Pemmasani Chandrasekhar, Narasaraopet Anil Kumar Yadav Y S R C P, Bapatla Nandigama Suresh Y S R C P, Ongole Chevireddy Bhaskar Reddy Y S R C P, Nandyal Pocha Brahmananda Reddy Y S R C P, Kurnool B Y Ramaiah Y S R C P, Nandyal Pocha Brahmananda Reddy Y S R C P, Kurnool B Y Ramaiah Y S R C P, Anantapur Malagundla Shankar Narayana Y S R C P, Hindupur B K Parthasarathy T D P, Kadapa Y S Avinash Reddy, Nellore Venumaka Vijayasai Reddy Y S R C P, Tirupati Maddila Gurumurthy Y S R C P, Rajampet P V Mithun Reddy Y S R C P, Chittoor S C N Reddappa Y S R C P గెలుస్తున్నారని చెప్పి ఈ సర్వే సారాంశం అనమాట. ఇక మొత్తంగా వైఎస్ఆర్సీపీకి ఇరవై నాలుగు, ఎన్డీఏకు నాలుగు, ఇందులో ఒకటి బీజేపీ సీటు, మిగతావి గుంటూరు, హిందూపూర్, శ్రీకాకుళం మూడు టీడీపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందన్నది వీళ్ళ సర్వే అంచనా అనమాట, ఎగ్జిట్ పోల్. ఇకపోతే అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే Ichchapuram Piriya Vijaya Vijaya Y S R C P, Palasa Seediri Appalaraju Y S R C P, Tekkali Kinjarapu Atchannaidu T D P, Pathapatnam Reddy Shanti Y S R C P, Srikakulam Dharmana Prasadarao Y S R C P, Amadalavalasa Tammineni Sitaram Y S R C P, Etcherla Gorre Kiran Kumar Y S R C P, Narasannapeta Dharmana Krishnadas Y S R C P, Rajam Tale Rajesh Y S R C P, Palakonda Viswarai Kalavathi Y S R C P, Kurupam Pamula Pushpasreevani Y S R C P, Parvathipuram Alaja Alajangi Jogarao Y S R C P, Saluru Peedika Rajannadora Y S R C P, Bobbili Venkata Chinnapalla Naidu Y S R C P, Cheepurupalli Botsa Satyanarayana Y S R C P, Gajapati Nagaram Botsa Appala Narasaiah Y S R C P, Nellimarla B Appalanaidu Y S R C P, Vizianagaram Kolagatla Veerabhadraswamy Y S R C P, Srungavarapukota Kolla Lalitha Kumari T D P. ఇక భీమిలిలో ముత్తంశెట్టి శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఇక్కడ గంటా శ్రీనివాసరావు మాజీ మంత్రి ఓడిపోతున్నారు అనమాట. ఇక Visakhapatnam east M V V Satyanarayana Y S R C P, Visakhapatnam south Vasupalli Ganesh Y S R C P, Visakhapatnam north K K Raju Y S R C P, Visakhapatnam west P Gana Venkata Reddy Naidu T D P, Gajuwaka Gudivada Amarnath మళ్ళీ గెలుస్తున్నారు Y S R C P, Chodavaram Karnam Dharmasri Y S R C P, Madugula Erli Anuradha Y S R C P, Araku Valley Regam Matsyalingam Y S R C P, Paderu Visweswara Raju Y S R C P, Anakapalli Malasala Bharat Y S R C P, Pendurthi Annamreddy Adeep Raj Y S R C P, Yelamanchili Rama Ramanamurthy Raju Y S R C P, Pagaraopeta Kambala Jogulu Y S R C P, Narsipatnam Chintakayala Ayyanna Patrudu T D P నుంచి గెలవబోతున్నారు. ఇక తుని దాడిశెట్టి రాజా వైఎస్ఆర్సీపీ, ప్రత్తిపాడు వరుపుల సూర్యప్రభ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. ఇక పిఠాపురం వంగగీత పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నారంట, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగగీత గెలుస్తున్నారు. Kakinada rural Kurasala Kannababu Y S R C P, Peddapuram Davuluri Dorababu Y S R C P, Anaparthi doctor Sathi Suryanarayana Reddy Y S R C P, Kakinada city Dwarampudi Chandrasekhar Reddy Y S R C P, Ramachandrapuram Pilli Suryaprakash Y S R C P, Mummidivaram Datla Subbaraju T D P అభ్యర్థి గెలుస్తున్నారు. ఇక్కడ Amalapuram Pinipe Viswarup Y S R C P, Razole S C Gollapalli Suryarao గెలుస్తున్నారు Y S R C P, Gannavaram Vipparthi Venugopalarao Y S R C P, Kothapeta Chirala Jaggireddy Y S R C P, Mandapeta Thota Trimurthulu Y S R C P, Rajanagaram Jakkampudi Raja Y S R C P. ఇక రంపచోడవరంలో Nagulapalli Dhanalakshmi Y S R C P, Kovur Talari Venkatrao Y S R C P, Nidadavolu G Srinivasulu Naidu Y S R C P, Achanta Pitani Satyanarayana D T D P అభ్యర్థి గెలుస్తున్నారు ఇక్కడ. ఇక Palakollu Gudala Srihari Gopalarao Y S R C P, Narsapuram Mudunuru Prasadaraju Y S R C P, Bhimavaram Grandhi Srinivas Y S R C P, ఉండిలో కారుమూరి రఘురామకృష్ణరాజు గెలుస్తున్నారంట టీడీపీ అభ్యర్థిగా. ఇక Tanuku Karumuri Nageswararao Y S R C P, Tadepalligudem Kottu Satyanarayana Y S R C P, Unguturu Pappula Vasubabu Y S R C P, Denduluru Kotaru Abbayya Chowdary Chintamaneni Prabhakar ఓడిపోతుంది ఇక్కడ, అబ్బయ్య చౌదరి మళ్ళీ గెలుస్తున్నారు అనమాట. ఏలూరు ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీ, గోపాలాపురం తానేటి వనిత వైఎస్ఆర్సీపీ, పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలుస్తున్నారు. ఇక చింతలపూడి సోంగా రోషన్ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. ఇక తిరువూరు నల్లగట్ల సా స్వామిదాసు, నూజివీడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, గన్నవరం వల్లభనేని వంశీ, గుడివాడ కొడాలి నాని, కైకలూరు దూలం నాగేశ్వరరావు, పెడన ఉప్పల రాము, మచిలీపట్నం పేర్ని కిట్టు, అవనిగడ్డ సింహాద్రి రమేష్ బాబు, పామర్రు కైలే అనిల్ కుమార్, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ గెలవబోతున్న స్థానాలు. ఇక పెనమలూరులో బోడె ప్రసాద్ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్ వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఇక విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి మళ్ళీ గెలుస్తున్నారు. విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ వైఎస్ఆర్సీపీ, మైలవరంలో వసంత వెంకట కృష్ణప్రసాద్ సిట్టింగ్ వైసీపీ అభ్యర్థి, ఆయన టీడీపీలోకి వెళ్ళారనమాట. ఇక్కడ టీడీపీ తరఫున గెలవబోతున్నారు. ఇక నందిగామ మొండికోట జగన్మోహన్ రావు వైఎస్ఆర్సీపీ, జగన్ జగ్గయ్యపేట సామినేని ఉదయభాను వైఎస్ఆర్సీపీ, పెదకూరపాడు నంబూరి శంకర్రావు వైఎస్ఆర్సీపీ, తాడికొండ మేకతోటి సుచరిత వైఎస్ఆర్సీపీ, మంగళగిరిలో నారా లోకేష్ గెలవబోతున్నారట టీడీపీ, పొన్నూరులో అంబటి మురళి ధూళిపాల నరేంద్ర మీద గెలుస్తున్నాడు వైఎస్ఆర్సీపీ, వేమూరు నక్కా ఆనంద్ బాబు అండ్ రేపల్లె అనగాని సత్యనారాయణ ప్రసాద్ ఇద్దరు టీడీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు. ఇక తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్, బాపట్లలో కోన రఘుపతి గెలుస్తున్నారు.
ఇక ప్రత్తిపాడు బాలసాని కిరణ్ కుమార్, గుంటూరు వెస్ట్ విడదల రజని, ఈ ఇద్దరు కూడా YSRCP నుంచి గెలుస్తున్నారు. ఇక గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్ టీడీపీ, చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు ఇద్దరు టీడీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు అనమాట గుంటూరు జిల్లాలో. ఇక నర్సరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి అంబటి రాంబాబు, వినుకొండ బోళ్ళ బ్రహ్మనాయుడు, గురజాల కాసు మహేష్ రెడ్డి, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ వీళ్ళందరూ వైసీపీ తరఫున గెలుస్తున్నారు అనమాట. ఇక దర్శి గొట్టిపాటి లక్ష్మి, పర్చూరు ఏలూరి సాంబశివరావు టీడీపీ అభ్యర్థులుగా విజయం సాధిస్తున్నారు. ఇక అద్దంకి పానెం చిన్న హనిమిరెడ్డి, చీరాల కరణం వెంకటేష్, సంతనూతలపాడు మేరుగు నాగార్జున, ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి, కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్, కొండపి ఆదిమూలపు సురేష్, మార్కాపురం అన్నా రాంబాబు YSRCP, గిద్దలూరు కందూరు నారాయణ నాగార్జున రెడ్డి, కనిగిరి దద్దాల నారాయణ యాదవ్, కావలి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి వీళ్ళందరూ YSRCP తరఫున గెలవబోతున్నారంట. కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు సిటీ నారాయణ పొంగూరు మా మాజీ మంత్రి గెలుస్తున్నాడు. అలాగే నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా గెలుస్తున్నారు అనమాట. నెల్లూరులో ఈ మూడు స్థానాల్ని వైసీపీ కోల్పోతుందన్నమాట. ఇక సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి, గూడూరులో పాసం సునీల్ కుమార్ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. సుల్లూరుపేటలో కలివేటి సంజీవయ్య గెలుస్తున్నారు. వెంకటగిరిలో నేదురమల్లి రా రామ్ కుమార్ రెడ్డి YSRCP, ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి, బద్వేల్లో దాసరి సుధా YSRCP తరఫున గెలుస్తున్నారు. ఇక రాజంపేటలో కడప జిల్లా సుగవాసి సుబ్రహ్మణ్యం టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. కమలాపురంలో పుత్త కృష్ణ చైతన్య రెడ్డి టీడీపీ నుంచి గెలుస్తున్నారు. మిగతావన్నీ YSRCP గెలవబోతుంది అనమాట. కడప అంజాద్ బాషా షేక్, కోడూరులో కోరుముట్ల శ్రీనివాసులు, రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జమ్మలమడుగు మూలే సుధీర్ రెడ్డి, ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మైదుకూరు రఘురాం రెడ్డి. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఆళ్లగడ్డ గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి, శ్రీశైలం శిల్ప చక్రపాణి రెడ్డి, నందికొట్కూరు సుధీర్ దారా దారా సుధీర్ గెలుస్తున్నారు. కర్నూలు ఒకటి టీజీ భరత్ గెలిచే అవకా గెలుస్తున్నారంట టీడీపీ అభ్యర్థిగా. ఇక పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి, నంద్యాల రవిచంద్ర కిషోర్ రెడ్డి, బనగానపల్లి కాటసాని కాటసాని రామిరెడ్డి, డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, పత్తికొండ పత్తికొండ కోడుమూరు రెండింటిని వైసీపీ కోల్పోతుందన్నమాట. కేఈ శ్యామ్ కుమార్ అండ్ బొగ్గుల దస్తగిరి. ఇక ఎమ్మిగనూరు బుట్టారేణుక వైసీపీ గెలుస్తుంది. మంత్రాలయం why Balanagi Reddy YC YSRCP గెలుస్తుంది. ఆదోని why Sai Prasad Reddy YSRCP గెలుస్తున్నారు. ఇక ఆలూరు బి వీరభద్ర గౌడ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే రాయదుర్గం నుంచి కాల్వ శ్రీనివాసులు టీడీపీ అభ్యర్థి గెలు గెలుస్తున్నారు. ఇక Guntakal why Venkatramareddy YSRCP, Tadiparthi Kethireddy Peddareddy, Singanamala Mannepakula Veeranjaneyulu, Anantapuram urban Anantha Venkatramareddy, Kalyandurg Talari Rangaiah, Raptadu తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మడకశిఖర ఈరా లక్కప్ప, హిందూపూర్లో నందమూరి బాలకృష్ణ, పెనుగొండలో సోమదేపల్లి సవితమ్మ ఇద్దరు టీడీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు. పుట్టపర్తిలో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కదిరి బిఎస్ మక్బుల్ అహ్మద్ తమ్ వీళ్ళు అనంతపూర్ నుంచి YSRCP నుంచి గెలవబోతున్నారు అనమాట. సో హిందూపూర్, పెనుగొండ మరో రెండు స్థానాల్లో అనంతపూర్లో టీడీపీ గెలవబోతుంది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే తంబలపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పీలేరు చింతల రామచంద్రారెడ్డి, మదనపల్లె షాజహాన్ బాషా టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి YSRCP గెలుస్తున్నారు. చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి, సత్యవేడు కోనేటి ఆదిమూలం టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు. తర్వాత నగరి ఆర్కే రోజా తీవ్ర వ్యతిరేకత మధ్య గెలవబోతుందని చెప్పి వీళ్ళ సర్వే. గంగాధర నెల్లూరులో doctor V N Thomas T D P, Chittoor Gurajala Jaganmohan T D P, Puthalapattu Kalikiri Muralimohan T D P గెలుస్తున్నారు. పలమనేరులో వెంకట్ గౌడ YSRCP, కుప్పంలో కేజే భరత్, కుప్పం నారా చంద్రబాబు నాయుడు సొంత అడ్డా, ముప్పై ఐదేళ్ల తర్వాత తొలిసారి ఓడిపోబోతున్నాడని కేజే భరత్ అక్కడ గెలుస్తున్నారని చెప్పి ఈ సర్వే సారాంశం అనమాట. మొత్తంగా YSRCP నూట ముప్పై తొమ్మిది స్థానాలు, ఎన్డీఏ ముప్పై ఆరు స్థానాలు. ఈ మొత్తం ముప్పై ఆరు స్థానాల్లో ఎక్కడ బీజేపీ లేదు, జనసేన లేదు, ఓన్లీ టీడీపీకి వచ్చే స్థానాలే ముప్పై ఆరు. సో కూటమి వల్ల ఇంతకుముందు పైన వీళ్ళు చెప్పిన కీ ఫ్యాక్టర్లో భాగంగా ఓటు మెర్జ్ అనేది జరగలేదు. ముఖ్యంగా క్రాస్ ఓటింగ్ జరిగింది చాలా చోట్ల. సో ఇదంతా కూటమికి మైనస్గా మారింది అన్నది ఈ సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే చెప్తున్న సారాంశం. ఇదొక్కటే కాదు, నిన్న ఎగ్జిట్ పోల్ మరొకటి వచ్చింది, విజేఆర్ సర్వే. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మొత్తం నూట ముప్పై తొమ్మిది స్థానాలు ముప్పై ఆరు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. అంటే సిమిలర్గా సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే ఇది రెండు సేమ్ సిమిలర్గా ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలకు గాను ఎనిమిదింట్లో YSRCP, రెండింట్లో టీడీపీ. విజయనగరం జిల్లాలో తొమ్మిది స్థానాలకు గాను ఎనిమిదింట్లో YSRCP, ఒక దాంట్లో కూటమి. విశాఖపట్నంలో పదిహేను స్థానాలకు గాను పది స్థానాల్లో YSRCP, ఐదింట్లో కూటమి గెలుస్తుంది. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది స్థానాలకు గాను పన్నెండు స్థానాలు YSRCPకి, ఏడు స్థానాలు కూటమి గెలవబోతుంది. వెస్ట్ గోదావరిలో పదహైదు స్థానాలకు గాను పదకొండు స్థానాలు YSRCPకి, నాలుగు స్థానాలు కూటమి గెలవబోతుంది. కృష్ణాలో పదహారు స్థానాలకు గాను పన్నెండింట్లో YSRCP, నాలుగింట్లో కూటమి గెలుస్తుంది. గుంటూరులో పదిహేడు స్థానాలకు గాను పన్నెండింట్లో YSRCP, ఐదింట్లో టీడీపీ గెలవబోతుంది. ఇక ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను తొమ్మిదింట్లో YSRCP, మూడింట్లో టీడీపీ గెలుస్తుంది. ఇక నెల్లూరు జిల్లాలో పది స్థానాలకు గాను తొమ్మిదింట్లో YSRCP, ఒక దాంట్లో కూటమి గెలుస్తుంది. కడపలో పది స్థానాలకు గాను పదింటికి పది YSRCP గెలుస్తుంది. ఇక కర్నూలు జిల్లాలో పదమూడు పద్నాలుగు స్థానాలకు గాను పదమూడింట్లో YSRCP ఒక గెలుస్తుంది, ఒక స్థానంలో కూటమి గెలుస్తుంది. అనంతపురం జిల్లాలో పద్నాలుగు స్థానాలకు గాను పన్నెండు స్థానాలు YSRCP, రెండింటిలో కూటమి గెలుస్తుంది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు స్థానాలకు గాను పదమూడింట్లో YSRCP గెలవబోతుంది, ఒక్క దాంట్లో మాత్రం కూటమికి ఛాన్స్ ఉందని విజేఆర్ ఎగ్జిట్ పోల్ రిజల్ట్ అనమాట ఇది. సో ఆఫ్టర్ పోలింగ్ తర్వాత మిడ్ నైట్ రిలీజ్ అయిన సర్వే ఇది. దీంతో పాటు రేణుకా పోతినేని అనే ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఇచ్చిన సర్వే ఏం చెప్తుందంటే ఎగ్జిట్ పోల్ ఇది. Exit poll Andhra Pradesh elections two thousand twenty four వైసీపీకి వచ్చే సీట్లు నూట నలభై రెండు, కూటమికి వచ్చే సీట్లు ముప్పై మూడు. ఇక ఈమె ఇచ్చిన సినారియో ఏంటంటే YSRCP యాభై రెండు శాతం, అందులో మహిళలు యాభై తొమ్మిది శాతం, పురుషులు నలభై ఒక్క శాతం. అంటే వీళ్ళకి పడ్డ ఓట్లలో యాభై తొమ్మిది శాతం మహిళా ఓటు బ్యాంకే వైసీపీకి పడింది. ఎన్డీఏ కూటమికి నలభై రెండు శాతం మహిళలు సపోర్ట్ చేయగా పురుషులకు యాభై ఎనిమిది మంది ఓటేశారు అని. ఇతరులు నలభై మూడు శాతం మహిళలు, యాభై ఏడు శాతం పురుషులు. సో ఈమె ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఏం చెప్తుందంటే శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది స్థానాలకు గాను వైసీపీ ఏడు గెలుస్తుంది, కూటమికి ఒక స్థానం దక్కే అవకాశం ఉంది. పార్వతీపురంలో నాలుగు స్థానాలకు గాను నాలుగు వైసీపీ గెలుచుకుంటుంది. విజయనగరంలో ఐదు స్థానాలకు గాను నాలుగు వైసీపీ, ఒకటి కూటమి గెలుస్తుంది. విశాఖపట్నం ఏడు స్థానాలకు గాను ఆరు వైసీపీ గెలుస్తుంది, ఒకటి కూటమి గెలుస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడింటికి మూడు YSRCP గెలుస్తుంది. అనకాపల్లిలో ఎనిమిది స్థానాలకు గాను ఆరింట్లో వైసీపీ గెలుస్తుంది, రెండు కూటమి గెలుచుకుంటుంది. కాకినాడ ఏడు స్థానాలకు గాను ఐదింట్లో YSRCP, రెండింట్లో కూటమి గెలుస్తుంది. తూర్పుగోదావరి ఏడు స్థానాలకు గాను ఐదింట్లో వైసీపీ, రెండింట్లో కూటమి గెలుస్తుంది. అంబేద్కర్ కోనసీమ ఏడు స్థానాలకు గాను ఐదింట్లో వైసీపీ, రెండింట్లో కూటమి గెలుస్తుంది. ఏలూరు ఏడు స్థానాలకు గాను ఆరింట్లో వైసీపీ, ఒక దాంట్లో కూటమి గెలుస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఐదింట్లో వైసీపీ, రెండింట్లో కూటమి గెలుస్తుంది. ఎన్టీఆర్ కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో ఏడు స్థానాలకు గాను నాలుగు స్థానాలు వైసీపీ, మూడు స్థానాలు కూటమి గెలుస్తుంది. కృష్ణా జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఐదింట్లో వైసీపీ గెలుస్తుంది, రెండింట్లో కూటమి గెలుస్తుంది. పల్నాడు ఏడు ఏడు జిల్లా పల్నాడు జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఆరు స్థానాలు వైసీపీ గెలుస్తుంది, ఒక స్థానంలో కూటమికి వస్తుంది. గుంటూరు జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఐదింట్లో YSRCP, రెండింట్లో కూటమి. బాపట్లలో ఆరింటికి ఐదు స్థానాలు వైసీపీ గెలిస్తే ఒకటి కూటమికి వస్తుంది. ప్రకాశం జిల్లాలో ఎనిమిది స్థానాలకు గాను ఏడింట్లో వైసీపీకి వచ్చే అవకాశం ఉంటే ఒకటి కూటమికి వచ్చే ఛాన్స్ ఉంది. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తొమ్మిది స్థానాలకు గాను ఏడు స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది, రెండు కూటమి గెలుస్తుంది. కర్నూలు జిల్లాలో ఎనిమిది స్థానాలకు గాను ఏడింట్లో వైసీపీ గెలుస్తుంది, ఒక స్థానంలో కూటమి గెలుస్తుంది. నంద్యాలలో ఆరింటికి ఆరు వైసీపీ గెలుచుకుంటుంది. అన అనంతపురంలో ఎనిమిది స్థానాలకు గాను ఆరింట్లో వైసీపీ గెలుస్తుంది, రెండింట్లో కూటమి గెలుస్తుంది. సత్యసాయి జిల్లాలో ఆరు స్థానాలు ఉంటే ఐదు వైసీపీకి వస్తాయి, ఒకటి కూటమికి వస్తుంది. ఇక వైఎస్ఆర్ కడప జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఏడింటికి ఏడు YSRCP గెలుస్తుంది. అన్నమయ్య జిల్లాలో ఆరు స్థానాలకు గాను ఐదింట్లో YSRCP, ఒక దాంట్లో కూటమి గెలుస్తుంది. తిరుపతిలో ఆరు స్థానాలకు గాను ఐదింట్లో YSRCP, ఒక దాంట్లో కూటమి గెలుస్తుంది. ఇక చిత్తూరు జిల్లాలో ఏడు స్థానాలకు గాను ఆరింట్లో YSRCP గెలిస్తే ఒక దాంట్లో మాత్రం కూటమి గెలుస్తుంది అని చెప్పి ఈమె Renuka Pothineni senior journalist and independent journalist ఇచ్చిన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అనమాట. సో ఇది ఓవరాల్గా నూట ముప్పై తొమ్మిది ఇంచుమించు నూట నలభై సీట్లతో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర కింగ్ అని సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వే అలాగే Renuka Pothineni V J R exit poll survey చెప్తున్నది. ఇకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు అనమాట. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన ఏం చెప్తున్నాడంటే, నిన్న జరిగిన ఎన్నికల్లో మండు టెండర్ సైతం లెక్క చేయకుండా నాకు ఆశీస్సులు ఇవ్వడానికి సునామీలా తరలి వచ్చిన నా అవ్వాతాతలకు, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకు, నా యువతీ యువకులందరికీ పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన YSRCP పార్టీ గెలుపు కోసం చెమటోడ్చి శ్రమించిన నా కార్యకర్తలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పటి వరకు సాగిన మన సుపరిపాలన మరింత మెరుగ్గా కొనసాగుతుందని హామీ ఇస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఇప్పటి వరకు సాగిన మన సుపరిపాలన మరింత మెరుగ్గా కొనసాగుతుందని హామీ ఇస్తున్నా. సో ఈ ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. నిన్న ఆయన కడపలో పులివెందులలో ఓటేసిన తర్వాత తాడేపల్లికి వెళ్ళి మానిటర్ చేసే ప్రయత్నం చేశారు. చాలా చోట్ల అంటే ఆ పల్నాడు వేదికగా మరికొన్ని చోట్ల అల్లర్లకు టీడీపీ మూకలు మొగ్గు చూపినా, చాలా చోట్ల విధ్వంసానికి పాల్పడినా కూడా అక్కడ స్థానికంగా పనిచేసిన ఎన్నికల సంఘం ఫెయిల్యూరు, తర్వాత అలాగే పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా టీడీపీకి సపోర్ట్ చేసిన పరిస్థితులు కనిపించినాయి అన్నమాట. వీటన్నిటిని మానిటర్ చేస్తూ ఒక కంక్లూజన్కి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ గెలుస్తామని చెప్పి ఈ ట్వీట్ ఇచ్చారనమాట. అలాగే పోలింగ్ సరళిని, పోలింగ్ టర్నౌట్ను గమనించిన చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నది ఏంటంటే, మహిళలు, వృద్ధులు, అలాగే ముస్లిం మైనారిటీ ఓట్లు అత్యధికంగా వైసీపీకి పడ్డాయి. యువతీ యువకుల్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వైసీపీకి పడ్డ నేపథ్యంలో ఖచ్చితంగా గెలుపు ఖాయం అని చెప్పి చాలామంది విశ్లేషిస్తున్నారు. సో నిన్నటి పోలింగ్ టర్నౌట్ చూస్తే గతంతో పోలిస్తే గతంలో డెబ్బై తొమ్మిది పాయింట్ సమ్ చేంజ్ వచ్చిన తరుణంలో దానికి మించి రెండు శాతం అదనంగా ఎనభై ఒక్క శాతానికి పైగా ఓటింగ్ నమోదైన నేపథ్యంలో పెరిగిన ఓటింగ్ కూడా వైసీపీకే.